MYV three group సభ్యులందరికీ నమస్కారం. ముందుగా రెండు విషయాల గురించి మాట్లాడుకోవాలి MYV three గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్, మన MD సార్కి తొమ్మిదో తేదీ ఎందుకు బెయిల్ రాలేదు, పన్నెండో తేదీకి ఎందుకు పోస్ట్ పెయిడ్ అయింది, ఒక విషయం దీని గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తాను. రెండో విషయం ఏంటంటే, ఈ అశోక శ్రీనది అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి నిన్నటి నిన్నటి రోజున ఒక ప్రసారం చేయడం జరిగింది. అది ఏంటంటే, MYV three కంపెనీలో అరవై లక్షలకి కారు కొనడం జరిగింది. ఆ కారుని నలభై ఐదు లక్షలకి అమ్మేసి దాంట్లో వచ్చి అమౌంట్ వచ్చి పదిహేను లక్షల రూపాయలు MYV three అకౌంట్లోను ముప్పై లక్షల రూపాయలు మాకు ఇచ్చేయండి చేతికి అని చెప్పినట్టుగా మన MD సార్ చెప్పినట్టుగా నిన్న ఒక పుకారు పుట్టించాడు. ఇందువల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి మాట్లాడుకున్నాము. నెక్స్ట్ వచ్చి అశోక్ శ్రీనాథ్ గారి రెండో విషయం గురించి మాట్లాడుకున్నాము. ఓకే, ముందుగా మీరందరూ ఎవరైతే లైక్ చేయలేదో ప్రతి ఒక్కరికి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఇంకొంతమందికి తెలియని వాళ్ళకి ఫార్వర్డ్ అవుతుంది వీడియో, వాళ్ళు కూడా చూడడం జరుగుతుంది. అలాగే సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ GAJENDRA smile ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఫస్ట్ విషయం గురించి మాట్లాడుకున్నాము. తొమ్మిదవ తేదీ సార్కి ఎందుకు బెయిల్ రాలేదు, తొమ్మిదవ తేదీ బెయిల్ పన్నెండవ తేదీకి ఎందుకు పోస్ట్ పెయిడ్ అయింది, అందరూ గమనించాల్సిన విషయము. తొమ్మిదవ తేదీ కోర్టులో వీరింగ్ అవ్వలేదు. తొమ్మిదవ తేదీ కోర్టులో వీరింగ్ అనేది అవ్వలేదు, అంటే విచారణ జరగలేదు. అందువల్ల పన్నెండవ తేదీకి అయ్యింది. పన్నెండవ తేదీకి అయితే అక్కడ ఈఓడబ్ల్యూ ఏమన్నదంటే, కోర్టులో విఓడబ్ల్యూ కోర్టును కోరింది, ఇలాగ మాకు ఒక వారం రోజులు సార్ని విచారించేదానికి టైం కావాలి అన్నారు. దానికి వాళ్ళ న్యాయంగా చూసుకుంటే ఇప్పుడు సపోజ్ ఎవరన్నా ఒక హత్య చేసిన వాడు ఉన్నాడు అనుకో, కోర్టుకు వెళ్ళారనుకో, ఈ వీళ్ళ తరపున హత్య చేసిన వాడు తరపున లాయర్ ఏమంటారు, నన్ను మూడు రోజులు దా విచారించాలి అని అంటారు. అదే పోలీసు వాళ్ళు ఏమంటారు, లేదు లేదు మాకు ఒక వారం కావాలి అంటారు. ఇక్కడ ఇద్దరి మధ్యలో డిస్కషన్ జరుగుతుంది. ఈ డిస్కషన్ జరిగిన వల్ల ఏమవుతుందంటే, అప్పుడు మధ్యలో ఉండే కోర్టు ఏం తీర్పిస్తుంది, వీళ్ళు మూడు రోజులు అడుగుతున్నారు, వాళ్ళేమో వారం అడుగుతున్నారు, ఏడు రోజులు ఈ మూడు రోజులు, మధ్యలో కోర్టు ఏం తీర్పిస్తుంది, ఐదు రోజులు అని చెప్పి ఉత్తర్వు ఇస్తుంది. అప్పుడు ఐదు రోజులు విచారణ జ జరపాలి, ఆరో రోజు అనేది కోర్టుకి వెళ్ళాలి. కోర్టుకి వెళ్తే అక్కడ అనేది ఇది అవుతుంది, బెయిల్ అనేది రావడం జరుగుతుంది. అక్ అదే అదే మాదిరిగా ఇక్కడ మన MYV three MD sir గారు ఇక్కడ ఏం మాట్లాడలేదు, మీ ఇష్టం, మీకు ఎన్ని రోజులైనా విచారించుకునే అనుమతి మేము ఇస్తాం, మా కంపెనీ గురించి పూర్తిగా మీరు తెలుసుకోండి అనేసి ఇక్కడ నేను డైరెక్ట్గా చెప్పడం జరిగింది. డైరెక్ట్గా చెప్పడం జరిగిన వల్ల ఏమవుతుందంటే, అక్కడ ఆర్గ్యుమెంట్ లేదు. కోర్టు ఏమనింది, ఓకే ఈఓడబ్ల్యూ అనేది వారం రోజులు అడిగింది, వారం రోజులు ఇచ్చేస్తున్నాం తీసుకోండి విసారించండి అని చెప్పాడా. కండా కండిషన్గా అయిపోయింది. మన పక్కన వాదిచ్చుంటే ఒక మూడు రోజులు, మన పక్కన గాన మన తరపున గాన మన సార్ గారు నాకు రెండు రోజులే కావాలా మూడు రోజులు కావాలా అని ఉంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనకి మూడు రోజులు నాలుగు రోజులు అనేది ఇచ్చుంటారు. కానీ ఇక్కడ అలా జరగలేదు. మన MD సార్ గారు ఏమన్నారు, నాకు కండిషన్గా మీరు విసారించుకున్న తర్వాతనే నాకు బెయిలు మంజూరు చేయండి అని చెప్పి మన సారు వాళ్ళకే ఛాన్స్ వదిలేశారు. అందువల్ల ఆ బెయిల్ అనేది ఈఓడబ్ల్యూఓలకి సురక్షితంగా వదిలేసింది. కదా ఇక్కడ A category, A plus category అని కూడా రెండు సెక్షన్లు ఉంటాయి. ఏ కేటగిరీ అంటే మనం అనేది గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టుతున్నాం కదా, ఈ ట్యాక్స్ కట్టిన వల్ల మనకి ఏ కేటగిరీ అంటే మన సార్ ఎత్తుకొని పోయి నేరుగా డైరెక్ట్గా జైల్లో పెట్టారు. వీళ్ళకంటే సపరేట్గా ఒక రూమ్ ఉంటుంది, ఆ రూమ్లోనే అన్ని సౌకర్యాలు ఉంటుంది. ఫుడ్ ఫుడ్ గార్డెన్కి స్పెషల్గా వస్తుంది. ఏ ప్లస్ కేటగిరీ మనం లాయర్ అడిగినారు, అది మనకి ఇవ్వలేదు. ఏ ఏ కేటగిరీ అనేది మనకి ఇచ్చారు మన MD సార్ గారికి. ఆ ఏ కేటగిరీ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి సార్కి నడుస్తుంది. అందువల్ల మన కంపెనీకి మళ్ళీ కొద్ది రోజులు టైం, ఈ వారం రోజులు టైం అడుగుని పదిహేడో రోజుకి పోస్ట్ పెట్టిన, అంటే పదిహేడో రోజుకి మళ్ళీ ఈ వా ఏడు రోజులు వేయడం జరిగింది. పదిహేడో రోజు ఈఓడబ్ల్యూలో వచ్చి కోర్టులో విచారణ అనేది జరుగుతుంది. బట్ వన్ టైం జరగలేదు అంటే పద్దెనిమిది తేదీ కంపల్సరీగా జరుగుతుంది. కంపల్సరీగా జరిగినప్పుడు ఈఓడబ్ల్యూ వచ్చి అక్కడ కోర్టులో చెప్తుంది, మేము అన్నీ ఈసారి ఇచ్చేసాము, మీరు బెయిల్ మంజూరు చేసుకోవచ్చు, లేదు ఇంకా కొంచెం పెండింగ్ ఉంది విసారించాలా, ఇంకో రెండు రోజులు కావాలా లేదా ఇంకా మూడు రోజులు కావాలంటే అప్పుడు కోర్టు ఇచ్చే అవ్వాలి. బట్ అప్పుడు మళ్ళీ మూడు రోజులు నాలుగు రోజులు అనేది పోస్ట్ పెట్టడం అవడం జరుగుతుంది. ఇది ఈ కేసుకు సంబంధించిన డీటెయిల్స్. రెండోది ఏమిటంటే అశోక్ శ్రీనాథ్ నిన్నటి రోజున ప్ర అందరికీ పుకారు పెట్టించే పని అంటే ఈ మన MD సార్ గారు అరవై లక్షల రూపాయలు MYV three డబ్బులతో కారు కొనడం జరిగింది. ఆ MYV three అకౌంట్లో నుంచి కొన్నారు కాబట్టి ఆ కారుని ఇప్పుడు వాళ్ళు మొత్తం సర్దుకొని వాళ్ళు బయట దేశాలకి పరారు. అందువల్ల ఆ కారుని అమ్మేదానికి సేల్స్ పెట్టారు. కొని పదమూడు రోజులు అయింది. ఈ పదమూడు రోజులకే ఈ కారుని ఇన్ని లక్షలకి తోసి ప నలభై ఐదు లక్షలకి అమ్ముతున్నారు. అంటే పదిహేను లక్షలు తగ్గించి నలభై ఐదు లక్షలకు అమ్ముతున్నారు. దాంట్లో వచ్చి పదిహేను లక్షలకు వచ్చి MYV three అకౌంట్లోకి వెయ్యాలా, ముప్పై లక్షలు మా చేతికి ఇవ్వాలనేసి ఒక కండిషన్ పెట్టుకున్నారని ఈ అశోక శ్రీనాథ్ అనేది ఒక దొంగ పుకారు, ఒక అబద్ధాలు చెప్పడం జరిగింది. అది కరెక్ట్ కాదు. ఇక్కడ మీరు కూడా నమ్మాల్సిన విషయం, మన సారా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా, బయట దేశాలకు వెళ్ళిపోవాలా, మొత్తం సర్దుకొని వెళ్ళిపోవాలా, యాప్ మూసేయాలనుకుంటే ముప్పై నలభై లక్షల చేతికి రా, నేను జోబులో పెట్టుకుని వెళ్ళిపోతాను అంటాడు. వెళ్ళిపోయేవాడు. మీరు గమనించండి, బాగా ఆలోచించండి. వెళ్ళిపోయేవాడు ఏం చేస్తాడు? మొత్తం తీసుకుని వెళ్ళిపోతాడు. ఎత్తుకొని పోయి అకౌంట్లోకి ఇరా సగం సగం నా చేతికి ఇరా అని అంటారా? కాదు కాదు. ఈ అశోక్ శ్రీనాథ్ అనేవాడు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేది మన కారు మామూలుగా అయితే ఎక్కడెక్కడ ఏమేమి విషయాలు అనేది ఈ అశోక్ శ్రీనాథ్ దొంగ వీడియోలు, ఏదేదో కారు వీడియోలు, కారు అనేప్పుడు రిపేర్ వస్తుంది, అది షెడ్కి వెళ్తుంది, అక్కడికి వెళ్ళి ఏదో ఎవరి రూపంలో ఒక వెయ్యి రెండు వేలు ఇచ్చు, దాన్ని ఫోటో తీసుకొని డోర్లు తెరిచి ఉన్నది బాగా ఆ కారు చూడండి, నేను కాకుండా ఒక క్లిప్ పెడతాను. డోర్లు మొత్తం తెరిచి ఉన్నది, ఓపెనింగ్గా ఉంది, దాని చుట్టూ తీస్తున్నారు. సిక్స్ త్రిబుల్ నైన్ ఏదో బండి నెంబర్ కూడా ఉంది, సరిగ్గా నేను చూడలేదు. అది మొత్తం కూడా అది మెకానిక్ షెడ్లో ఉన్నట్టే ఉన్నది. ముందు ప్లేస్ గుర్తించాలి, ఇది విషయం. ఇక్కడైతే కారు కొనుక్కున్న మాట వాస్తవమే, అది మైవి త్రీ అకౌంట్లో నుంచి అమౌంట్ తీసుకొని కొన్నారు. కొనిన తర్వాతే సార్ అనే వ్యక్తి అది ఏదో ప్రాబ్లం అయిందో, లేదంటే ఏమన్నా వాటర్ సర్వీస్ అయిందో, లేదా సర్వీస్కి పంపించారు. కొత్త కారు కదా, మూడు నెలలకో పదిహేను రోజులకో ఇన్ని కిలోమీటర్లు అనేసి సర్వీసింగ్ ఉంటుంది, అలా వెళ్ళిందేమో. కానీ ఇక్కడైతే ఎవ్వరు అనేది యాప్లో నుంచి మూసేయాలా, యాప్ తీసేయాలా అనుకునేటప్పుడు ప్రతిరోజు కూడా మనకందరికి అమౌంట్లు అనేది వదులుతూనే ఉన్నారు. లేదా ఈ మూడు నెలలు ఈ కేసు పెట్టినప్పుడు ఈ అమౌంట్లు అనేది ఆఫ్ చేసి ఉండాలి, యాప్ ఎత్తేసేవాళ్ళు అయితే. అది అందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాను ప్రజలారా. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు వీడియో కూడా లెంత్ ఎక్కువ అవుతుంది, ఇంకొక వీడియో నేను సాయంత్రం పెడతాను. ఎవరైతే ఈ వీడియోకి లైక్ చేయలేదో వాళ్ళందరూ లైక్ చేయండి. తప్పకుండా మంచి జరగాలని అందరూ ప్రార్థించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములు. మన సారు తొందరగా బయట రావాలని అందరూ దేవుడు మొక్కండి. వచ్చినాక అంత మంచిగా జరుగుతుందని కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి నేను అక్కడ ఏం జరుగుతుందనేదే మాత్రమే చెప్తాను. మధ్యలో ఇంకా ఏమేమి చెప్పాలని అనేది మనకు అది అనవసరం. మనకి అక్కడ ఏం జరుగుతుందో అది మాత్రమే చెప్తాను. ఎవరైతే లైక్ చేయలేదో వాళ్ళందరూ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ GAJENDRA smile ఎప్పుడు మీకు అందరికీ స్మైల్ అంటేనే అందరి ముఖంలో సంతోషం. నవ్వు నవ్వించు, బ్రతుకు బ్రతికించు, రెండు ఒకటే. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలా అనేసి కూడా కాన్సెప్ట్తో నేను వీడియో చేయడం జరిగింది, ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ఆదరిస్తారనేసి నమ్ముతూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదములు.